పిఠాపురం నియోజకవర్గ స్థాయి ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమం కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి సమక్షంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆరు వందలకు పైగా ఫిర్యాదులు కలెక్టర్ సమక్షంలో స్వీకరించారు. మిగతా ఫిర్యాదులు ఆర్డీఓ కిషోర్ సమక్షంలో తీసుకోవడం జరిగిందని తెలియజేశారు. గత ప్రభుత్వంలో వాలంటీర్లుగా పనిచేసిన వారి వయస్సు పూర్తవడంతో ఉద్యోగాలకు పనికిరామని, దీని కారణంగా ప్రభుత్వం ఆదుకోవాలని వినతి పత్రం అందజేశారు. స్థానిక కత్తెలగూడెంలో వర్షం నీరు బయటకు పోయే మార్గం లేక ఆ ప్రాంత ప్రజలు తీవ్రమైన ఇబ్బందులకు గురవుతున్నారని మాజీ కౌన్సిలర్, పిఠాపురం నియోజకవర్గ బహుజన సమాజ్ పార్టీ ఇన్ఛార్జ్ కండవల్లి లోవరాజు ఫిర్యాదు చేశారు. ఈ కార్యక్రమంలో C I Srinivas, Pithapuram Janasena party incharge Mareddy Srinivas, Pithapuram Telugu Desam party incharge S V S Varma, municipal commissioner Kanakarao, వివిధ శాఖలకు చెందిన అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మొన్న పెన్షన్ ఇచ్చిన రోజునే, ప్రారంభం రోజునే పవన్ కళ్యాణ్ గారు పిఠాపురానికి గ్రీవెన్స్ ప్రతి సోమవారం పెట్టాలని ఆల్టర్నేటివ్ మండే పెట్టారు. మొదటి సోమవారం జరుగుతుంది బ్రహ్మాండంగా. అంటే వినతులు, ఇబ్బందులు ఈ గత ప్రభుత్వంలో ఎన్ని ఉన్నాయన్నది ఇక్కడ జనాలు చూస్తే అర్థమవుతుంది. మరి కలెక్టర్ గారు కూడా ఓపికగా కూర్చున్నారు. నేను కూడా వెళ్ళాను. ఇక్కడ మత్స్యకారులకు సంబంధించిన బోట్లు ఏవైతే ఇరిగిపోయినాయో వాటి గురించి, సముద్రంలో చనిపోయిన వాళ్ళ గురించి, అన్నిటికంటే ముఖ్యంగా పీబీసీలో గుర్రపు డెక్క ఏదైతే ఉండిపోయిందో అటు బిక్కవేల నుంచి నీరు రావట్లేదు, ఆ డెక్క తీయించమని, పీబీసీ నీరు తక్షణం వదలమని. అదేవిధంగా ఏలేరు ప్రాజెక్టు సంబంధించి ఈవేళ నేను అక్కడికి వెళ్ళాను, నేను రామవరం వెళ్ళాను. పురుషోత్తపట్నం ఏదైతే ఉందో అది చంద్రబాబు నాయుడు గారు నా టికెట్ సమయంలో నేను పదవులు అడగలేదు చంద్రబాబు నాయుడు గారిని, నేను అడిగింది పురుషోత్తపట్నం అడిగాను. అడిగిన దాని ప్రకారం ఎన్ని ఇబ్బందులు ఉన్నా పురుషోత్తపట్నాన్ని ప్రారంభించారు. ఆ నీరు కూడా ఏలేరులోకి పడుతుంది. మరి అదేవిధంగా ఈ పురుషోత్తపట్నం నీరు ప్రారంభించినందుకు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఏలేరికి వంతు సిస్టంలో నీరు రెండు రోజుల్లో ఇవ్వాలని చెప్పి కలెక్టర్ గారిని చెప్పడం, ఆయన వెంటనే ఈ నాన్ని పిలిచి కూడా మాట్లాడడం జరిగింది. అలాగే గొల్లప్రోలు మరి బ్రిడ్జ్ దగ్గర ఏదైతే గుర్రపుడెక్క ఉండిపోయిందో దాన్ని కూడా తీయాలి. ఆ నక్కల గండి అంటారు, గండి అది, ఆ గండిలోకి వాటర్ వెళ్ళడానికి అని చెప్పి తెలియజేశాం. పీబీసీకి సంబంధించి ఆరు అడుగులు హైట్ మెయింటైన్ చేయాలి, అప్పుడే పిఠాపురానికి నీరు వస్తుంది పీబీసీ నుంచి అని చెప్పి ఆ విషయం కూడా తెలియజేయడం జరిగింది. అధికారులు తెలియజేసి రెండు మూడు రోజుల్లో పిఠాపురం నియోజకవర్గంలో ఏలేరు గోదావరి అనుసంధానం చేసిన నీరు గంగమ్మ తల్లి పరవళ్ళు తప్పుతూ రైతుల కళ్ళల్లో ఆనందం ఉంటుంది. ఏదైతే నా డ్రీమ్ ప్రాజెక్ట్ ఉందో నేను కష్టపడి తెచ్చామో పురుషోత్తపట్నం, మరి ఈరోజు వెంటనే ప్రారంభించినందుకు ముఖ్యమంత్రి గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఆ నీళ్లు మన నియోజకవర్గంలో రెండు రోజుల్లో పరవళ్ళు దొక్కుతాయి, ప్రతి రైతు కూడా ఆనందంగా ఉంటారని చెప్పి తెలియజేస్తూ ఈ గ్రీవెన్స్లో వచ్చిన పెన్షన్స్ కానీ ఇవన్నీ కూడా ఏదైతే సమస్యలు వచ్చినాయో ఇళ్ల పట్టాల సమస్యలు కానీ వీటన్నిటి మీద కూడా తప్పనిసరిగా చర్యలు తీసుకుని ఎలిజిబుల్ లబ్ధిదారులందరికీ కూడా న్యాయం చేసే విధంగా ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తూ సోమవారం నాడు గ్రీవెన్స్ పెట్టిన కూటమి ప్రభుత్వానికి, అదేవిధంగా ఇక్కడ గ్రీవెన్స్ పవన్ కళ్యాణ్ గారు పెట్టమన్నందుకు ఆయనకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.